వైఎస్ఆర్సీపీకి చెందిన కార్యకర్తలను దేవాదాయ శాఖ అధికారులు వేధింపులకు గురి చేస్తున్న సంఘటన నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కోటితీర్థం గ్రామంలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కోటితీర్థం గ్రామంలో పురాతనమైన కోటేశ్వర ఆలయం ఉంది. ఆ ఆలయానికి ఆత్మకూరు నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వందల యాభై ఎకరాల దేవుడి భూములున్నాయి. మూడు సంవత్సరాలకు ఒకసారి మహాశివరాత్రికి ముందు ఆలయ భూముల వేలం పాటలు పెట్టి వచ్చిన సొమ్ముతో ఆలయ నిర్వహణకు, అర్చకుల జీతాలకు దేవస్థానం ఈవో, చైర్మన్ ఆధ్వర్యంలో ఖర్చు చేస్తారు. చేజర్ల మండలం కోటితీర్థ గ్రామంలో వైఎస్ఆర్సీపీకి చెందిన ఆరికి రామయ్య, గమతబోయిన రత్నయ్య ఇద్దరు ఆరు పాయింట్ యాభై ఎకరాల భూమిని వేలంపాటలో దక్కించుకున్నారు. వీరికి వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు గడువు ఉండటంతో పొలంలో దుక్కి దున్ని నారు విత్తులకు వేసేందుకు సిద్ధమవుతున్న తరుణంలో ప్రభుత్వం మారటం, ఆత్మకూరు ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ మంత్రి ఇవ్వడంతో వైఎస్ఆర్సీపీకి చెందిన వారి పొలాలు వేలం వేస్తున్నట్లు గ్రామంలో దండోరా వేపించడంతో కంగుతున్న రైతులు తమ వద్ద ఉన్న ఆధారాలు చూపించి న్యాయం చేయాలని కోరుతున్నారు. మూడేళ్లకు ఒకసారి శివరాత్రికి ముందు పెట్టే వేలంపాటలు ఇప్పుడు పెట్టడం మమ్మల్ని రాజకీయంగా దెబ్బతీసేందుకేనని వారు వాపోతున్నారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని, అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని వారు తెలిపారు.
నా పేరు రామయ్య, కోడితీర్థం కోడితీర్థం శివాలయం భూమి నేను లీజుకి చేస్తుండా. నేను ఇరవై ఒకటిలో పాడబడినా, ఇరవై మూడుకి అయిపోయింది. మళ్ళీ ఇరవై నాలుగు ఎక్స్చేంజ్ చేస్తారని నాకు ఆ డబ్బులు కట్టించుకున్నారు. డబ్బులు కట్టించుకొని నేను దాంట్లో నారు బోరు అన్నీ వేసుకొని జీలగన్నీ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చి మళ్ళా పాట అంటుండ్రు. దీనికి మాకు ఏం అర్థం కాక మేము టీ వాళ్ళని కోరినాం.
డబ్బులు ఎంత కట్టా?
ముప్పై ఆరు వేలు ఈ సంవత్సరం.
పొలం ఎంత? పొలం ఎంత?
ఇది రెండు ఎకరాల నలభై నాలుగు సెంట్లు.
ఏ మీకు
జనం ఆదరవా నేను ఇటు కూలి చేసుకుంటా ఆ డబ్బులు మీద పెట్టి కట్టినాను. దీన్ని ఇప్పుడు వచ్చి ఎమర్జెంటుగా దీన్ని మళ్ళా పాట అంటున్నారు. మాకు ఇది ఏం అర్థం కాలేదు.
అధికారులు న్యాయం చేయాలా?
నువ్వు అధికారులను అడిగి దాన్ని ఏదో ఒకటి మాకు చేయమని కోరుతున్నాము.
మాది కోడి తిరతం. మా పేరు ధనమ్మ, మా ఆయన పేరు రత్తయ్య. ఏడు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. ఏటా డబ్బులు కట్టి చేసుకుంటున్నాము. ఫిబ్రవరిలో డబ్బులు కట్టినాం, మళ్ళీ ఫిబ్రవరి దాకా ఉందని నేను ఉంది కాబట్టి పిలిపిసరు చల్లుకొని నారు పోసుకున్నాము. విత్తనాలు ఒడ్లు కూడా తెచ్చుకున్నాము, అన్నీ నారు పోసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే పాట పెట్టాలంటున్నారు. పాట పెట్టాలంటే ఇప్పుడు మేమేం చేయాలా, ఏం అర్థం కాల.
పిల్లి పెసరు చల్లుకున్నాము, నారు పోసుకున్నాము. ఇదంతా ఖర్చు అంతా ఇప్పుడు ఎట్ట కావాలా? యాభై వేలు డబ్బులు కట్టింటిమి. ఇప్పుడు ఈ డబ్బులు ఏం చెయ్యాలా? ఈ పిల్లి పెసరు చల్లుకున్న ఖర్చు ఏం కావాలా? నారు ఖర్చు ఏం కావాలా? ఇప్పటికిప్పుడు పాట పెడతామంటుండ్రి. ఫిబ్రవరి దాకా ఉంది మాది, అయినా ఇప్పుడు పాట పెట్టాలంటుండే. మాదేమి అర్థం కాలా, ఏం న్యాయం చేస్తారో ఏమో మరి.